మీరు కొద్దిగా వెనకాలండి.
రైతులకు అనుకూలంగా ఉండు.
అన్న, కొద్దిగా వెనక్కున్నాను.
పక్కన వాడి మీద నీళ్ళు పడకూడదు.
మన ఆంజనేయులు ఫ్రెండ్స్ కట్టాలని.
కలెక్టర్ గారికి.
నేను చెప్పే మీరే మా మీద నీళ్ళు కొట్టండి.
అన్నా, కొద్దిగా వెనక్కుండి అన్నా.
కొడతారు, మీరే కొట్టండి.
మీ ఫ్లాష్ తొందరగా పగిలిపోయింది.
రైతు బాంధవుడు అండి హరిగోపాల్ గారు.
దీనిది కాదు, దీనిది కాదు అసలు.
పేరు వచ్చింది బాగా లాంగ్ ఏ ఇయర్ అది? 99లో రైతు హరిగోపాల్ గారు ఫోటో పెట్టుకున్నారు.
అందరికీ వెళ్ళండి.
వెనక్కి రండి గురుగారు, మీరు అటు వెళ్ళండి.
ఎవరిది చెక్? ఎవరిది?
కొద్దిగా వెనక్కి రండి.
ఏంటి బయర్ ఎంత వేస్తున్నావు? ఎంత?
మీరు అటు
90, 12,000 రాదు. కానీ 12,000 ఏవయ్యా? హ్యాపీ 12,000. సెంటర్లో ఉంటుంది పాయింట్. ఎక్కడ డ్రోను?
అరే అరే,
స్టార్ట్ చేయి.
చేతులు పెట్టినా.
స్టార్ట్ చేస్తావు ఇప్పుడు? ట్రైల్ చూపెట్టు.
చిన్నగా. బాయ్, వెనక్కి రండి.
చేస్తావా ఇది? స్టార్ట్ అవుద్దా?
ఈ బాక్స్ తీస్తారు.
ఏ పూర్ణ కొట్టవేలు.
ఒక్క నిమిషం.
శ్రీనివాస్ రెడ్డి కొట్టు.
చిన్నగా
శ్రీనివాస్ రెడ్డికి.
కొద్దిగా వెనక్కి రండి.
పార్టీ
దూరం కొంచెం దూరం పెట్టు.
బాగా తిరుగుతాడు. స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేయి.
స్ప్రేయింగ్. Start camera. మేము వెళ్తాంలే, ఈడుంటాడు దగ్గర. ఏ నడిచిద్దా ఏమన్నా? మరి మరి సప్పన ఇటు వచ్చిద్దాం చూడు.
కానివే.
చిలకలూరిపేట జనసేన కార్యనిర్వహణాధికారి తోట రాజా రమేష్ గారిని, అలాగే చిలకలూరిపేట బీజేపీ సమన్వయకర్త జయరాం గారు, చిలకలూరిపేట మాజీ డీడీసీఎంఎస్ చైర్మన్ మాల వెంకటేశ్వర గారు, ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే, హానరబుల్ ఎమ్మెల్యే గారు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారిని డయాస్ను అలంకరించ కోరుతున్నాము. అలాగే కలెక్టర్ పి అరుణ్ బాబు గారిని డయాస్ను అలంకరించవలసిందిగా.
ఈరోజు మన చిలకలూరిపేట పట్టణంలో మాజీ మంత్రివర్యులు, రైతు బాంధవుడు, స్థానిక శాసనసభ్యులైనటువంటి ప్రత్తిపాటి పుల్లారావు గారు ఆయన చొరవ తీసుకున్నారు. ఈ యొక్క నల్లబర్లి పొగాకు గనక ప్రభుత్వం వారు కొనకపోతే ఎంతో మంది రైతులు ఆత్మహత్యలు చేసుకునేవారు. మన యొక్క కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకొని రైతులకి ఈ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలో మేము మొత్తము ఇది వచ్చేసేసి 4వ కేంద్రం, గుంటూరు చుట్టగుంట ప్రాంతంలో ఒకటి.
సెంటర్ని పొగాకు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించాము. ఎవరైతే యాప్ ద్వారా రిజిస్టర్ చేసుకుంటారో వీలైనంత త్వరగా రైతుల దగ్గర ఉన్న నిల్వలని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవడమే ప్రధానమైనటువంటి ధ్యేయం. సుమారు 300 కోట్ల రూపాయలు ఇప్పటికే ప్రభుత్వం విడుదల చేయటం కూడా జరిగింది. సుమారుగా గతంలో గత ప్రభుత్వం వదిలేసి రైతులకి ధాన్యం డబ్బులు కూడా సుమారు 1700 కోట్లు చంద్రబాబు గారి ప్రభుత్వమే విడుదల చేయడం జరిగింది. ఆ విధంగా రైతులకు అనుకూలంగా అనధికారికంగా పొగాకు వేసినప్పటికీ రైతులను ఆదుకోవడమే లక్ష్యంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్ళటం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ పొగాకు అనుమతి లేకుండా వేయొద్దంటున్నాం, నిషేధించబడతా ఉంది. ఎందుకంటే పొగాకు కంపెనీల వాళ్ళు ఓరల్గా చెప్పారు 15,000 ఇస్తామని, నల్లబర్లి వేశారు. వేసిన తర్వాత పొగాకు కంపెనీలు చేతులు పైకెత్తేసినాయి. ఆన్ పేపర్ మీద రైతు ఎక్కడ బాండ్ పేపర్ తీసుకోలేదు. బాండ్ పేపర్ తీసుకొని వేసుకొని ఉంటే ఇవాళ మనం కంపెనీల వాళ్ళని ఒత్తిడి చేపించి కొనుగోలు చేయించేవాళ్ళం. ఇవాళ అటువంటి పరిస్థితులు లేవు కాబట్టే ప్రభుత్వం చొరవ తీసుకొని నరసరావుపేటలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పొగాకు కంపెనీ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. వాళ్ళ మీద రిక్వెస్ట్ చేసి కొనుగోలు చేయాలని కూడా చెప్పాము. తర్వాత ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పొగాకు నిల్వలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ఉన్న సెంటర్స్ ని ఓపెన్ చేసి వీలైనంత త్వరగా రైతుల దగ్గర ఉన్న నిల్వల్ని కొనుగోలు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సూచనలు సలహాలు ఇచ్చిన మీదటే ఈ రోజు రెండో కేంద్రాన్ని మా జీడీసీఎంఎస్ చైర్మన్ మన హరిబాబు గారు చేతుల మీదుగా, మా కలెక్టర్ గారి చేతుల మీదుగా రెండో కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించి సెంటర్ పాయింట్ అయినటువంటి చిలకలూరిపేటలో ఈరోజు ప్రారంభించడం జరిగింది. రైతులు వీలైనంత త్వరగా యాప్లో నమోదు చేసుకొని డేట్ తీసుకొని డేట్ ప్రకారం మీ క్వాలిటీ యావరేజ్ చేసుకోకుండా బెటర్గా, మీడియం మీడియంగా, లో ఉన్నటువంటి లో గ్రేడ్గా తీసుకొస్తే రైతుకు మేలు జరిగేటువంటి అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని మళ్ళా మీరు అన్ని మిక్స్ చేసి మాకు యావరేజ్ పడిందని నష్టపోకూడదని నేను రైతులకు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే పొగాకు పండించిన రైతుగా నాకు అనుభవం ఉంది కాబట్టి రైతులకు కూడా సూచన చేస్తా ఉన్నాను. ఏ గ్రేడ్కి ఆ grade, high grade, medium grade, low grade కేటగిరీల వారిగానే తీసుకురండి. మీరు కూడా అన్ని మిక్స్ చేస్తే మాకు 120 రూపాయలు రాలేదని ఊళ్ళో పోతే నవ్వుతారు మిమ్మల్ని. క్రాప్ బాగలేదనో క్వాలిటీ బాగలేదనో మీరు నష్టపోవద్దు. అందుకని మీరు కూడా గ్రేడుల వారిగా విభజించి ఏ గ్రేడ్కి ఆ గ్రేడ్ తెస్తే 120 రూపాయలు, 90 రూపాయలు మేజర్గా కొనమని చెప్తున్నాం నేను కానీ కలెక్టర్ గారు కానీ.
ఆ విధంగా ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. మంచి చైర్మన్ గా చంద్రబాబు నాయుడు గారు కూడా నియమించారు హరిబాబును, వడ్రాణం హరిబాబు గారిని గట్టిగా చప్పట్లు కూడా అభినందించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మా కలెక్టర్ గారు రెండో సెంటర్ అనగానే యుద్ధ ప్రాతిపదికన రైతుల అవసరాలను దృష్టిలో పెట్టుకొని రెండో సెంటర్ కూడా ఇచ్చినందుకు కలెక్టర్ గారు కూడా గట్టిగా రైతులు చప్పట్లు కూడా అభినందించవలసిందిగా కోరుకుంటూ, పొగాకు రైతుల కోసం ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కట్టుబడి ఉంది. రైతు పక్షపాతి ప్రభుత్వం అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలని కూడా నేను మీ అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారం. చిలకలూరిపేటలో కొనుగోలు కేంద్రం ఎడ్లపాడు రెండో కొనుగోలు కేంద్రం కావాలని కలెక్టర్ గారిని, వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు గారిని కోరగా వెంటనే కలెక్టర్ గారు కూడా చొరవ తీసుకొని నిన్ననే ప్రారంభించాలని కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆ విధంగా ఈరోజు రెండవ కొనుగోలు కేంద్రం చిలకలూరిపేటలో 99,000 క్వింటాల్ ఉంది. 3 మండలాలు కలిపి సరౌండ్లో ఉన్న వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. 90 రూపాయలు స్టార్ట్ చేసిన రోజు లేదు. కలెక్టర్ గారు రైతులు నష్టపోతున్నారు అనగానే పనిచేసే కలెక్టర్ ఉంటే రైతులకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది, మన అరుణ్ బాబు గారిని చూసుకొని రైతులు సంతోషపడాల్సినటువంటి అవసరాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. ఎమ్మటే 90 రూపాయలు 120 రూపాయలు కిలో కొనుగోలు చేయాలి. రైతుల పక్షపాతిగా ఈ ప్రభుత్వం ఉండాలి, రైతులకు అనుకూలంగా.
స్థానిక ఎమ్మెల్యే గారికి, ఇక్కడికి చేసిన అధికారులకు, రైతులందరికీ నమస్కారం. స్వతహాగా రైతు అయినటువంటి మన ఎమ్మెల్యే గారికి ఈ వ్యవసాయం మీద చాలా అవగాహన ఉంది. పొగాకు కానీ ఇతర పంటలు కానీ వారు స్వతహాగా పండించారు. సో ఈ ప్రాంతంలో ఈ సంవత్సరం చాలామంది రైతులు, ముఖ్యంగా మన చిలకలూరిపేట కాన్స్టిట్యున్సీలో జిల్లా మొత్తం 99,000 క్వింటాలు అనుకుంటే ఇక్కడే 95,000 వరకు చిలకలూరిపేట కాన్స్టిట్యున్సీలో పండించడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఎమ్మెల్యే గారు ఒక 2 వీక్స్ ముందు కలెక్టరేట్లో అందరూ గవర్నమెంట్గా ప్రైవేట్ ఏజెన్సీస్ అందరినీ పిలిపించి ఒక మీటింగ్ పెట్టాం. పొగాకు వేసినటువంటి రైతుల్ని ఈ సంవత్సరం ఎట్లయినా మనం ఆదుకోవాలనే ఒక సదుద్దేశంతో గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాన్ని వారికి తెలియజేసి, రైతులకు తెలియజేసి వాళ్ళని ఆదుకోవాల్సిన రిక్వెస్ట్ చేశాము. వెంటనే ప్రైవేట్ వెండర్స్ కొంతమంది ముందుకు వచ్చారు. అట్లాగే ప్రభుత్వం తరపు నుంచి చరిత్రలో ఇంతకుముందు ఎప్పుడు లేని విధంగా మొదటిసారి అసలు పొగాకు గవర్నమెంట్ ప్రొక్యూర్ చేయడం, సో మొట్టమొదటిసారిగా ఈ అవకాశం మనకి ఇచ్చారు. కాబట్టి పొగాకు రైతులందరూ దీన్ని సద్వినియోగం చేసుకోండి. దీంట్లో రైతులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా క్వాలిటీ ఏ క్వాలిటీకి ఆ క్వాలిటీ బేలింగ్ చేసేటప్పుడు సపరేట్గా చేయండి. కొంతమంది తెలుసో తెలియకో హై గ్రేడ్లో కొంత లో క్వాలిటీ కలిపినప్పుడు మీకు మంచి రేట్ వస్తుంది. సో దీంట్లో ఒక సమస్యని స్థానిక ఎమ్మెల్యే గారు అబ్జర్వ్ చేసి మాకు చెప్పడం జరిగింది. వెంటనే అది ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళాము. ఇంతకుముందు 60 రూపాయలు, 120 రూపాయలు ఉండేది, ఇప్పుడు 90 రూపాయలు కూడా ఒకటి కేటగిరీ పెట్టారు. సో దాన్ని అంటే మన ప్రాంతం చూసుకుంటే పల్నాడు ప్రాంతంలో, ముఖ్యంగా ఈ ప్రాంతంలో పరచూరుతో పోలిస్తే కొంచెం మీడియం క్వాలిటీ ఉండేటటువంటి పొగాకు వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నేల పరిస్థితి కానీ, జియోగ్రాఫికల్ కండిషన్స్ కానీ, దాదాపు మనం పండించినటువంటి పొగాకులో 50% మించి మీడియం రేంజే ఉంది కాబట్టి ఒక 90% 90 రూపీస్ ఉండేటటువంటి కేటగిరీ మనం రిక్వెస్ట్ చేసాము. దానికి సీనియర్ అధికారులు ప్రభుత్వం ఒప్పుకున్నారు. సో రైతులందరినీ రిక్వెస్ట్ చేసేది ప్రాపర్గా గ్రేడింగ్ తీసుకుని వచ్చి మీ యొక్క తేమ శాతం 20 కంటే తక్కువ లేకుండా, మనం ఏం చేస్తామంటే పొగాకు ఆకు ఏమన్నా విడిపోద్దో లేకపోతే ఇరిగిపోతుందనే ఉద్దేశంతో కొంత వాటర్ చల్లుతూ ఉంటాం. చల్లండి, కానీ అది 20% మించకుండా చూసుకోండి. ఒకవేళ తీసుకుని వచ్చే ముందే తేమ శాతం కూడా పరీక్షించే విధానాన్ని జేడీ అగ్రికల్చర్ విలేజ్లోనే చేసే అవకాశం ఉంటే చేయండి. ఎందుకంటే తీరా రైతు ఇక్కడ తీసుకొచ్చినాక ఎక్కువ ఉంది తక్కువ ఉంది అంటే మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళడం కష్టం అవుతుంది. విలేజ్లోనే అవకాశం ఉంటే మనం అక్కడే వెళ్ళి చెక్ చేసే విధంగా కూడా మీరు చర్యలు తీసుకోవాలి. ఇక్కడ మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే అసలు ఈ రెండో సెంటర్ ఓపెన్ చేయడానికి ముఖ్య కారకులు మన ఎమ్మెల్యే గారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో రైతుల యొక్క పరిస్థితి అవగాహన వ్యవసాయం మీద వారికి ఉంది కాబట్టి ఫస్ట్ రోజే ఎడ్లపాడులో మనము స్పైసెస్ పార్క్లో ఓపెన్ చేసినప్పుడే వారు అన్నారు, ఇంకో సెంటర్ మనకు ఖచ్చితంగా ఇక్కడ ఉండాలి. అట్లాగే మరి హై గ్రేడ్ లో గ్రేడ్ మధ్య రెండు కేటగిరీ కాకుండా మూడో కేటగిరీ కూడా పెట్టమని వారు చెప్పిన వెంటనే అవి పై అధికారులకు నివేదించి మనం పర్మిషన్ తీసుకున్నాము. సో ఒకసారి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రైతులందరూ ఎవరు కంగారు పడకుండా ఆ సీఎం యాప్ ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని మీ యొక్క షెడ్యూల్ డేట్ టైం ప్రకారమే తీసుకొని రండి. మీరు బేల్స్ కడుతున్నప్పుడు మీ అందరికీ తెలుసు, 25 కేజీ నుంచి 150 కేజీ వరకు, 25 కేజీలు తగ్గకుండా 150 కేజీలు మించకుండా బేల్స్ కట్టుకొని వస్తే ఇక్కడ ఈజీగా ఉంటుంది. సో ఈ అవకాశాన్ని అందరూ రైతులు సద్వినియోగం చేసుకోవాలని, ఎవరు ఆందోళన పడకుండా మీ షెడ్యూల్ ప్రకారము మీ యొక్క పంటను తీసుకుని వచ్చి దానికి సరైన గిట్టుబాటు ధర పొందాలని, అట్లాగే ఇక్కడ ఎవరైతే వెండర్స్ ఎవరైతే ఉన్నారో ప్రైవేట్గా కొంటున్నా కానీ గవర్నమెంట్ నుంచి కానీ ఉంటే ఐటీసీ కానీ లేకపోతే ఇంకెవరైనా ఉన్నా కూడా రైతుల్ని ఒకసారి చూసి వారి పరిస్థితిని అర్థం చేసుకొని కొంత సహృదయంతో మంచి రేటు ఇచ్చే విధంగా అందరూ చర్యలు తీసుకోవాలని పదే పదే రిక్వెస్ట్ చేస్తూ ఇంత మంచి కార్యక్రమానికి ఇక్కడ వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారికి మిగతా అందరికీ మరొకసారి.